ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 9వ తేదీ ఆదివారం అనేది తులారాశి వారికి ఒక ప్రత్యేకమైన మలుపు రోజని చెప్పుకోవాలి. ఈరోజు Dina phalaalu thularasi వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు వీరు ఓడిపోయిన చోటే గెలవబోతున్నారు. ఏ విధంగా ఓడిపోయిన చోట గెలుస్తారు? ఎటువంటి అంశాలు వీరికి అనుకూలంగా, ఎటువంటి అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి? ఈ పూర్తి వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. thularasi వారికి 2025 నవంబర్ 9వ తేదీ ఆదివారం అనేది చాలా ప్రత్యేకమైన రోజు. గత కొద్ది రోజులుగా మీరు ఎదుర్కొన్న కష్టాలు, విఫలాలు మరియు నిరుత్సాహాలు ఈరోజు మీకు కొత్త రూపంలో, విజయ రూపంలో తిరిగి వస్తాయి. ఒకప్పుడు మీరు ఓడిపోయినా మిమ్మల్ని తక్కువ చేసిన చోటే ఈరోజు మీ పేరు ప్రతిష్టలు కొత్త స్థాయికి చేరతాయి. తులారాశివారు ఈరోజు శనిదేవుడు మరియు గురుగ్రహం యొక్క కృపతో ఆశించిన ఫలితాలను పొందుకుంటారు. ఉదయం నుండి కొంచెం మానసిక ఆందోళన ఉన్నప్పటికీ మధ్యాహ్నం తర్వాత సానుకూల శక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీరు చేసిన కష్టానికి ఫలితం రావటం మొదలవుతుంది. మీరు గతంలో ఎదుర్కొన్న ఒక పెద్ద పరాజయం ఈరోజు మీ గెలుపుగా మారుతుంది. ఇది సాధారణ విజయం కాదు, ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పునరుద్ధరించే రోజు. మీరు మీ విలువను గుర్తించేలా చేయగల రోజు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు మీరు ఓడిపోయిన చోటే గెలుస్తారు. తులారాశివారు ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈరోజు మీ యొక్క సీనియర్లు, మేనేజర్లు మీ పని పట్ల ప్రశంసలు వ్యక్తం చేస్తారు. గతంలో మీరు చేసిన ఒక తప్పు కానీ లేదా మిస్ అయిన అవకాశాన్ని కానీ ఇప్పుడు మళ్లీ పొందే పరిస్థితి ఉంది. కొంతకాలంగా ఆగిపోయిన ప్రమోషన్ కానీ లేదా ఫైల్ కానీ క్లియర్ అవుతుంది. వ్యాపారంలో ఉన్న తులారాశివారైతే ఈరోజు ధనలాభాలను చూడగలుగుతారు. మీరు పెట్టిన పెట్టుబడులు రాబడిని ఇవ్వటం మొదలవుతుంది. గతంలో నష్టపోయిన ఒప్పందం ఇప్పుడు మళ్లీ మీ చేతుల్లోకి వస్తుంది. ఎదురుగా ఉన్నవాళ్లు కూడా మీ వైపు వచ్చే రోజుది. ఇక ఆర్థికంగా చూస్తే ఈరోజు శుభకర ఫలితాలు ఉన్నాయి. మీరు గతంలో కోల్పోయిన ధనం కానీ లేదా వసూలు కాలేని డబ్బు కానీ ఈరోజు మీకు వచ్చే సూచనలు ఉన్నాయి. ఎవరైనా అప్పు తీసుకుని ఇవ్వకుండా ఉన్నట్లయితే ఈరోజు ఆ వ్యక్తి మిమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇన్వెస్ట్మెంట్స్, షేర్లు లేదా బిజినెస్ సంబంధిత పనుల్లో అదృష్టం నిలుస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏమిటంటే అధిక ధైర్యంతో కొత్త అప్పులు తీసుకోవద్దు. నేడు వచ్చిన లాభం మీ పాత నష్టాన్ని తీర్చేంత మాత్రమే వాడుకోవటం మంచిది. ఇక తులారాశివారు ప్రేమ విషయంలో ఈరోజు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. గతంలో మీరు ప్రేమలో ఓడిపోయినా నిరాకరణ ఎదుర్కొన్న చోటే ఇప్పుడు మీ భావాలకు అర్థం కలుగుతుంది. పాత అపోహలు తొలగిపోయి కొత్త బంధం మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక దాంపత్య జీవితంలో స్నేహపూర్వకత పెరుగుతుంది. జీవిత భాగస్వామి మీ కష్టాన్ని గుర్తించి మీకు తోడుగా నిలుస్తారు. ఇంట్లో శాంతి, ప్రేమ, నవ్వులు కనిపిస్తాయి. ఒక చిన్న టూర్ కానీ లేదా డిన్నర్ కానీ ప్లాన్ చేయటం దంపతుల మధ్య బంధాన్ని మరింతగా బలపరుస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు మీరు చాలా శక్తివంతంగా ఉంటారు. గతంలో ఉన్న అలసట, తలనొప్పి లేదా ఆందోళన తగ్గిపోతుంది. ఉదయం సూర్య నమస్కారం, కొద్దిగా యోగా మరియు నీటి సేవనం మిమ్మల్ని చురుగ్గా ఉంచుతుంది. కానీ సాయంత్రం ఎక్కువ పని చేయకుండా విశ్రాంతి తీసుకోవటం మంచిది.
జీర్ణక్రియపై కొంచెం శ్రద్ధ వహించండి. అతిగా తినటం, ఎక్కువ మసాలా ఆహారం తినటం తగ్గించండి. రాత్రి తేలికగా ఆహారం తీసుకోవటం ఉత్తమం. ఈరోజు శివుడి అనుగ్రహం తులారాశి వారిపై ప్రత్యేకంగా ఉంటుంది. మీరు గతంలో చేసిన తప్పులు క్షమించబడతాయి. ఉదయం పూట ఓం నమశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తే ఆధ్యాత్మిక ప్రశాంతత వస్తుంది. ఇంట్లో దీపం వెలిగించటం లేదా పాలు నీటితో శివలింగానికి అభిషేకం చేయటం ఎంతో శ్రేయస్కరం. శివుడు ఈరోజు మీకొక సంకేతాన్ని ఇస్తాడు. ఏ పరాజయమూ శాశ్వతం కాదు. సత్యమైన ప్రయత్నం ఎప్పుడూ విజయం తెస్తుందని. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బ్లూ కలర్, అదృష్ట అంకె వచ్చేసి 6, అదృష్ట దిశ తూర్పు, అదృష్ట రత్నం వచ్చేసి వైడూర్యం కాని లేదా ఓపల్ కాని. అదృష్ట సమయం మధ్యాహ్నం 1:30 నుండి 4 గంటల వరకు. ఈ సమయంలో మీరు ప్రారంభించే పనులు విజయవంతంగా ముగుస్తాయి. ముఖ్యమైన ఫోన్ కాల్, మీటింగ్ లేదా నిర్ణయాన్ని ఈ సమయానికి ప్లాన్ చేయండి. శుభప్రదమైన ఫలితాలను చూస్తారు. గతంలో ఎక్కడ తప్పిపోయారో అదే చోట మళ్లీ అడుగుపెట్టండి. ఈసారి విజయం మీదే అవుతుంది. మీపై మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు కోల్పోయింది ఖచ్చితంగా తిరిగి వస్తుంది. నేడు క్షమించటం కూడా గెలుపే అనే విషయాన్ని మర్చిపోకండి. పాత విరోధాలను వదిలి కొత్త శాంతి దిశగా అడుగువేయండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.